తిరుమల లడ్డు వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడుకు సంబంధించినటువంటి వ్యాఖ్యల మీద సుప్రీంకోర్టు ధర్మాసనం కాస్తంత ఆగ్రహవేశమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్టు కనిపిస్తుంది. సూటిగా కల్తీ నెయ్యి వాడినట్టు ఆధారాలు ఉన్నాయా? లడ్డు శాంపిల్స్ ముందుగానే ఎందుకు పరీక్షల కోసం పంపించలేదని నిలదీసింది. ఈ అంశం మీద దాఖలైన పిటిషన్ మీద సుప్రీంకోర్టు న్యాయవాదులు justice B R Gavai, justice K V Viswanathan ధర్మాసనం మధ్యాహ్నం నాడు విచారణ జరిపింది. ల్యాబ్ మీ వద్ద ఆధారాలు ఉన్నాయా? నేను రిజెక్ట్ చేశారని ఈవో చెప్పారు కదా, నేను రిజెక్ట్ చేశాక వాడే పరిస్థితి ఉండదు కదా, ఇదంతా పబ్లిక్ డొమైన్ లో ఉంది కదా, జూలైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్లో ఎందుకు చెప్పారు? ఎన్డీడీబీ మాత్రమే ఎందుకు? మైసూరు లేదా గజియాబాద్ ల్యాబ్ నుంచి సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు? కల్తీ నెయ్యిని లడ్డూలో వాడినట్లు ఆధారాలు లేవు. లడ్డూ కల్తీ జరిగిందని తేల్చేందుకు శాంపుల్ ని ల్యాబ్కు పంపించారా అని టీటీడీ లాయర్ సిద్ధార్థ లూథ్రాని ప్రభుత్వం కోర్టు ప్రశ్నించింది. నెయ్యి కల్తీ జరిగినట్టు సాక్ష్యం ఉందా? ఉంటే చూపించండి. ఇతర సప్లయర్ నుంచి శాంపుల్స్ ఎందుకు తీసుకోలేదు? ఎన్డీడీబీ మాత్రమే ఎందుకు? సెకండ్ ఒపీనియన్ ఎందుకు వెళ్ళలేదు? కల్తీ జరిగినట్టు ఆరోపించిన లడ్డూను పరీక్షించారా? లడ్డూను ముందుగా ఎందుకు పరీక్షకు పంపించలేదు? కల్తీ జరిగినప్పుడు ఎందుకు బహిరంగ ప్రకటన చేశారు? జరగనప్పుడు కల్తీ జరగనప్పుడు ఎందుకు బహిరంగ ప్రకటన చేశారు? లడ్డూ అంశం మీద విచారణ సిట్టు వేశారు, అది దర్యాప్తు సరిపోతుందా? మీ అభిప్రాయం చెప్పండి అని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాని అడిగింది ధర్మాసనం. ఇది కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం. ప్రపంచంలోని భక్తులందరి మనోభావాలు పరిగణన తీసుకోవాల్సి ఉంటుంది. మీ వ్యాఖ్యలతో వాళ్ళని గాయపరిచారంటూ cm chandrababu మీద సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ అంశం మీద నేరుగా మీరు మీడియాకు వెళ్లాల్సిన అవసరం లేదు కదా, రాజ్యాంగ పదవిలో ఉన్నప్పుడు బాధ్యత ఉండాలి కదా, దేవుని రాజకీయాల్లోకి లాగద్దు, కనీసం దేవుడైనా రాజకీయాలు దూరంగా ఉంచినట్టు వ్యాఖ్యానించింది. ధర్మాసనం ప్రశ్నకు సమాధానం ఇవ్వలేక ప్రభుత్వం తరఫు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా నీళ్లు నమిలారు. ఈ నాలుగు ట్యాంకర్లు వాడలేదని కోర్టుకు తెలిపారు. ఆ తరుణంలో ఇరువైపులో వాదన రికార్డు చేసిన తర్వాత తదుపరి విచారణ అక్టోబర్ మూడో తారీఖుకి వాయిదా వేసింది. సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ అందుబాటులో లేకపోవడంతో విచారణ మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభమైంది. బీజేపీ నేత సుబ్రహ్మణ్యం స్వామి తరఫున న్యాయవాదులు వాదనలు వినిపించారు. లడ్డూ అంశం మీద ఏపీ సీఎం, టీటీడీ ఈవో పరస్పర విరుద్ధ ప్రకటనలు చేశారని సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరగాలని కోరారు. లడ్డూ ప్రసాదానికి ఉపయోగించే నెయ్యి పరీక్షకు నిర్దిష్ట విధానాలు ఉన్నాయి. కల్తీ జరిగిందని వంద శాతం నెయ్యి వాడలేదని స్వయంగా ఈవో చెప్పారు. ఇష్టారీతిని మాట్లాడడం వల్ల తీవ్ర పరిణామాలు ఉంటాయి. రాజకీయ కుట్రతో లడ్డూ ప్రసాదం మీద దుష్ప్రచారం చేస్తున్నారు. దేవాలయ వ్యవహారాలు పూర్తిగా ఈవో బోర్డే నిర్వహిస్తారు. ఈవోను ప్రస్తుత ప్రభుత్వమే నియమించింది. సుబ్రహ్మణ్య స్వామి తరఫు న్యాయవాది సుప్రీంకోర్టుకు వివరణ ఇచ్చారు. అయితే తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిపారన్న cm chandrababu naidu ఆరోపణలో వాస్తవాలు నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీ ఏర్పాటు చేయాలని బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి, ఎంపీ వైవి సుబ్బారెడ్డి సహా పలువురు పిటిషన్లు వేశారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి నేతృత్వంలో స్వతంత్ర దర్యాప్తు జరపాలని ఎంపీ వైవి సుబ్బారెడ్డి అభ్యర్థించారు. ఎన్డీడీబీ ల్యాబ్ నివేదిక మీద ఫోరెన్సిక్ ఆడిట్ జరపాలని విన్నవించారు. ఈ కేసులో సుబ్రహ్మణ్య స్వామి వాదనలు వినిపించారు. తిరస్కరించినటువంటి నెయ్యిని ప్రసాదంలో వాడలేదని స్వయంగా ఈవో చెప్పిన విషయాన్ని సుప్రీంకోర్టు దృష్టి తీసుకెళ్లారు. తిరస్కరించిన నెయ్యిని వాడనప్పుడు లడ్డు అపవిత్రత ఎందుకైందని, ల్యాబ్ రిపోర్ట్ తెర వెనక ఏం రాజకీయం జరిగిందని దురుద్దేశాలు ఉన్నాయని కూడా పిటిషన్ లో ప్రస్తావించారు. ఈ అంశంలో సుప్రీంకోర్టు అయితే ఘాటుగానే స్పందించింది. ఈ విషయంలో ప్రజలు సుప్రీంకోర్టుకి ఎంతగా సపోర్ట్ చేస్తున్నారు అనేది మీరు కింద రాయండి. ఎందుకంటానంటే ఈ వీడియో అనేక పార్టీ నాయకుల వద్దకు వెళ్ళి వాళ్ళు చూసేలా చేసే బాధ్యత నాది. కానీ ఈ విషయంలో ప్రజలు ఏమనుకుంటున్నారు? సుప్రీంకోర్టుతో ప్రజలు ఉన్నారు, సుప్రీంకోర్టు విషయంలో వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? I support supreme court అని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరు కింద రాసుకురండి.